నమస్తే, నేను మీ సతీష్. రాప్తాడులో జగన్మోహన్ రెడ్డి పర్యటన, మరి పర్యటన నేపథ్యంలో పోలీసులు ఆంక్షలు విధిస్తూ ఆ జగన్మోహన్ రెడ్డి పర్యటనను అడ్డుకుంటూ ఉన్నారు. ఇదంతా కూడా కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్ర అంటూ పెద్ద ఎత్తున YCP ప్రచారం చేస్తూ ఉంది. మరి raptadu పర్యటన కావచ్చు, జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరు, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి విమర్శలు ఎలా చూడాలి, అందులో ఎంతవరకు వాస్తవం ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా మరొక శవం, మళ్ళీ శవయాత్ర. జగన్మోహన్ రెడ్డి బెంగళూరు నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో raptadu సత్యసాయి జిల్లాకు వచ్చారు. మరి రాప్తాడులో ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త lingamaiah హత్య నేపథ్యంలో ఆయన పరామర్శ అంటూ అక్కడికి వెళ్తూ ఉన్నారు. దీనిపైన పొద్దుటి నుంచి కూడా పోలీసులు అడ్డంకులు సృష్టిస్తున్నారు. ఇదంతా కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి పర్యటనను అడ్డుకోవడానికి ఇలాంటి ఆంక్షలు విధింపజేసి కుట్రలు పన్నుతోంది అంటూ ప్రచారం. మరి ఆయన ఆ పర్యటనలో lingamaiah కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు ఆశీర్వచనాలు, అక్కడ వాళ్ళని సెల్ఫీలు దిగటాలు, చావులు పరామర్శల్లో కూడా ఈ రకమైనటువంటి వ్యవహార శైలి ఎలా చూడాలి?
ఇప్పుడు మొన్న మిర్చి యార్డ్కి వెళ్ళాడు కదా ఈయన. మిర్చి యార్డ్కి వెళ్ళినప్పుడు ఎలక్షన్ కోడ్ ఉందండి, అసలు పర్మిషన్ ఉండదు. పర్మిషన్ లేకపోయినా, పర్మిషన్ లేనట్టు పోలీస్ సెక్యూరిటీ ఎందుకు ఇస్తారు? పోలీసు అసలు నీకు అక్కడికి వెళ్ళటానికే పర్మిషన్ లేదు, దానికి పోలీసు వచ్చి అతనికి భద్రత కల్పించి ఆ ప్రశ్న ఉత్పన్నం కాదు. ఇతని మీద కేసు నమోదు చేయాలి యాక్చువల్గానే, ఇతను వెళ్ళనివ్వకుండా ఆపాలి వాళ్ళు, ఆ పని వాళ్ళు చేయలేదు. అదే గతంలో చూడండి, చంద్రబాబు గారైనా పవన్ కళ్యాణ్ గారైనా, లేకపోతే లోకేష్, పవన్ కళ్యాణ్ గారు 1-2 సందర్భాలు జరిగింది. కానీ చంద్రబాబు గారికి, లోకేష్ గారికి, TDP నాయకులకి పదే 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 రోజు ఇదే అడ్డగింత. ఇప్పుడు వాళ్ళ నియోజకవర్గంలో ఏదో కార్యక్రమం అవుతుందంటే వంగలపూడి అనిత గారు వైజాగ్ నుంచి బయలుదేరి వస్తుంటే దారి పొడుగున ఆపితే ఆవిడ ఏదో బైక్ ఎక్కి వెళ్ళింది.
అవును,
అలాగే వీళ్ళు దేవినేని ఉమా గారు అలాగే వెళ్ళాడు, చింతమనేని ప్రభాకర్ వెళ్ళాడు అలాగా, ఆలపాటి రాజా గారు వెళ్ళాడు అలాగా, ధూళిపాళ నరేంద్ర గారు, దేవినేని ఉమా గారు, అందరూ ఇదే పని.
నిమ్మల రామానాయుడు గారు పోలవరానికి
నిమ్మల రామానాయుడు గారు పొలాల అడ్డబడి వెళ్ళేవాడు. చంద్రబాబు నాయుడు గారు అయితే ఎయిర్పోర్ట్లోనూ అక్కడ ఎక్కడ నిర్బంధించి నిలబెట్టేసిన సందర్భాలు, వెనక్కి పంపించిన సందర్భాలు అనేక ఉన్నాయి. అంటే వాళ్ళకి వీళ్ళకి తేడా అది. ఇప్పుడు raptadu వస్తున్నాడు, దీనికి మొన్న మిర్చి యార్డుకి మాకు భద్రత కల్పించలేదు, పోలీస్ నిర్లక్ష్యం, ప్రభుత్వం నిర్లక్ష్యం అన్నారు. అసలు నీకు అసలు పర్మిషనే ఉండదు, ఎలక్షన్ కోడ్ ఉంది, అసలు ఆ ప్రశ్నే ఉత్పన్నం కాదు.
గవర్నర్ గారిని కలిసారు,
సరే, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అది లేదు కాబట్టి ఆయనకి గతంలో మాజీ ముఖ్యమంత్రిగా ఆయనకి ఇవ్వాల్సిన భద్రత ఈ పోలీసు చాలా శ్రద్ధగా భద్రత, అతను రావద్దని ఆపలేదు కదా, అతను భద్రత కల్పించారు. అతని మీద పడి జనం వాళ్ళే కొట్టించే, ఇప్పుడు వీళ్ళు అలాంటి వాళ్ళు అంటే వాళ్ళని వాళ్ళే కొట్టేసుకుని గొడవ పెట్టుకునే రకాలు వీళ్ళు. ఖచ్చితంగా ఇంక మరింత బాధ్యతగా వ్యవహరించాలి పోలీసు.
భద్రత కల్పించారు. దానికేమో పోలీసులు ఎవరిని కలవనివ్వట్లేదని. పోలీసులు కలవనివ్వకపోయినా అతను చుట్టూరు ఉండే వాళ్ళే కలవనివ్వరు కదా. ఈ మధ్యకాలంలో 4-5 సార్లు శవాల దగ్గరికి వెళ్ళినప్పుడు, జైలు దగ్గరికి వెళ్ళినప్పుడు చూసాం. ఆ మాత్రం దూరంలో పెట్టాడు అతను. అతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడైతే కనీసం ఒక అర కిలోమీటర్ దూరం పెట్టేవారు. చెట్లు కొట్టించేసి కూడా ఎవడ కనపడేవాడు కదా. ఇప్పుడు కూడా వాళ్ళు ఎవరి దగ్గర జాయిన్ అవ్వలేదు కదా, చాలామంది పక్క దోసేవారు కదా. ఇదేంటంటే ఏదో ఒకటి ఏదున్నా సరే ఇప్పుడు డబుల్ స్టేట్మెంట్ అంటారండి దీన్ని. ప్రతిధ్వని సినిమా వచ్చింది 30 ఏళ్ల క్రితం, 30 ఏళ్ళు 35 ఏళ్ళు అయిపోతుంది. అందులో 35 ఏళ్ళు అయిపోతుంది, 30 40 ఏళ్ళు అయిపోతుంది. పరుచూరి గోపాలకృష్ణ గారు డైలాగ్ వేస్తూ ఉంటాడు, ఏదైనా సరే నాకు అనుకూలంగా మార్చేస్తూ ఉంటారు. అలాగైతే అలాగే, అలాగైతే అలాగే, ప్లేట్ తిరిగేసేస్తారనమాట. అలాగే వీళ్ళు మాట్లాడతారు. అది ప్రజలందరికీ అలవాటు అయిపోయింది, పెద్ద పట్టించుకోరు. మీకు ఇక్కడ ఇతనికి ఏదో ఒకటి కావాలి, ఏదో ఒక ఇష్యూ దొరకాలి, ఏది దొరకట్లేదు, స్పేస్ దొరకట్లేదు. ఈ ప్రభుత్వం మీద విరుచుకు పడాలంటే అంటే జనం వస్తారా, జనంలో స్పందన ఎలా ఉంటుంది, జన ఆదరణ ఉంటుందా ఉండదా అని సెకండరీ. అసలు ఇతను ఏదైనా ఒక ఇష్యూ మీద వెళ్దామంటే అలా పాయింట్ లేదు. ఏముంది, దేన్ని బేస్ చేసుకుని వెళ్తాడో? అందుకని అందాక ఈ చావులు శవాలు పట్టుకు తిరుగుతున్నాడు. అది సర్వసాధారణంగా అసలు ఆ మృతి, ఆ హత్య ఆళ్ళాలు కొట్టి చచ్చారు. అది మామూలుగా అయితే ఆ మాటకు వస్తే TDP వాళ్ళే ఎక్కువ చంపారు వాళ్ళు ఈ మధ్యకాలంలో. మొన్న కూడా ఒకళ్ళు చంపేశారు కదా. ఇవన్నీ చూసిన తర్వాత అతనికి ఏ పాయింట్ మీద వెళ్ళాలని చూస్తాను. మొన్న పాస్టర్ గారి మరణం మీద, ఆ మృతి మీద కూడా, యాక్సిడెంట్ అయిన దాని మీద కూడా రభస చేశారు, రచ్చ చేశారు. పనిజరగల. పోలీసు వాళ్ళు చాలా బాగా పనిచేసి పర్ఫెక్ట్గా దర్యాప్తులు అవి చేసి ఇదంతా వాళ్ళకే నోటీసులు ఇస్తుండే, బాబాయ్ మాకేం తెలియదండి బాబు, మా దగ్గర ఆధారాలు లేవని చెప్పి వాళ్ళందరూ కూడా తోక జాడిచ్చారు, తోక ముడుచుకుని పోయారు. ఇప్పుడు పరిటాల రవీందర్ గారు ఆ నియోజకవర్గం కదా, సునీత గారి నియోజకవర్గం కదా, ఏదన్నా గొడవ రేపాలని చూస్తున్నారు. దానికి అతను Thopudurthi Prakash Reddy ని ఎంచుకున్నాడు. అంటే మిగతా వాళ్ళు ఎవరో కూడా మాకు ఎందుకు వచ్చిన గొడవ అండి బాబు అని ఇతనికి ఎగురుతున్నాడు కాబట్టి ఇతను ఎంచుకున్నాడు. ఇప్పుడు ఇతన్ని ఏదో రకంగా గొడవ పెట్టి వాళ్ళు రెచ్చగొడుతున్నాడు. Thopudurthi Prakash Reddy కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పింది వినటానికి ఎవడో ఒకడు రెడీగా ఉంటాడు కదా. చాలామంది పక్క తప్పుకున్నా ఇతను సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి నీ మొగుడు అలాంటి మాటలు మాట్లాడాడు ఆవిడ్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నం. అది వాళ్ళకి తెలుసు, వీళ్ళు రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు, మనం ఏమాత్రం తొందరపడినా ఇది అనవసరంగా రభస అవుద్ది, ఆడికి స్పేస్ ఇచ్చినట్టు అవుద్ది. అసలు ఆడటానికి ప్లేస్ ఇవ్వకుండా, ఇప్పుడు ఆట ఆడితే కదా గెలిచిది ఓడిది, అసలు ఆట ఆడటానికి ఛాన్స్ లేకుండా చేసేద్దామని చూస్తున్నారు వీళ్ళు. ఇది అసలు జరుగుతున్నది. కానీ TDP కార్యకర్తలు కానీ, సాధారణ ప్రజలు కానీ, మాకు కానీ, మాలాంటి సగటు పౌరులు కూడా చిరాకు వస్తుంది. ఇది ఏటా రెండు పీకులు లోపలేక అనిపిస్తుంది మనకి. కానీ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే అసలు ఆడికి ఆడటానికే ప్లేస్ లేకుండా చేద్దాం అనుకుంటున్నారు. అది కూడా కరెక్ట్ కాదు. అని ఆడిన వాళ్ళు ఓడించాలి అనే కదా. ఇప్పుడు వాళ్ళు వాగుతున్నాడు, మొన్న నీ మొగుడు గీగుడు అన్నాడు, రారా నా మొగుడు అంటున్నావు కదా ఇప్పుడు మాట్లాడు అని పెడేలు మన రెండు పీకాల.
వాళ్ళు పీకగలరు. అయితే అదేమవుద్దంటే మనం ఇలాగ అనుకుంటున్నాం, అది రెండు వర్గాల మధ్య గొడవగా వాళ్ళు మారుస్తారు. ఇప్పుడు ఒక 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 ఆవిడ చనిపోయింది, లేకపోతే ఒక ఆవిడని నిర్బంధించారు. కమ్మ మాల అనేటువంటిది పేపర్లో హెడ్లైన్స్ రాయొచ్చండి. బాధ్యత కలిగిన వాళ్ళు, అన్నం తినేవాళ్ళు, ఏ అశుద్ధం తినేవాళ్ళు అన్నా మాట్లాడచ్చు, రాయొచ్చాలి అలాగా. అంటే రాష్ట్రం దురదృష్టం ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి ఇలాంటి జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే వాళ్ళ పత్రిక, వాళ్ళ ఛానల్లో వాళ్ళ గ్యాంగు, వాళ్ళ కోసం మాట్లాడే అనలిస్టులు కానీ, జర్నలిస్టులు కానీ, ప్రొఫెసర్లు కానీ, విశ్లేషకులు, ఇలాంటి వాళ్ళు అందరూ వాళ్ళ తరపున మాట్లాడే వాళ్ళు అందరూ అలాగే ఉన్నారండి. మనం ఏదైనా మాట్లాడితే, మలనాటి వాళ్ళు మాట్లాడితే జగన్ గురించి కూడా మంచిగా మాట్లాడదామంటే ఒక్కడు దొరకట్లా. ఎప్పుడు కూడా అడ్డదారిలో వెళ్తాడో, ఫౌల్గా మాడతాడో, పచ్చి అబద్ధాలు విషప్రచారం చేస్తారో, కులం మతం ఎప్పుడు రొచ్చు రాజకీయం. ఇదిగోరా బాబు నేను ఈ పని చేస్తాను, మీరు నాకు ఓట్లేయండి, నేను ఇంతకన్నా బాగా డెవలప్ చేస్తాను, ఈ మాట ఎప్పుడైనా అన్నాడు అతను? నేను బటన్ నొక్కుతాను, వాళ్ళ బాబు సొమ్మ. మరి ఈ మాట ఎంత కఠినంగా మాట్లాడాల్సి వస్తుంది, ఒళ్ళు మండి. ఈ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వాళ్ళ మీద చర్యలు తీసుకోనంతకాలం మన నోటి నుంచి ఇలాంటి మాటలు వస్తాయి. ఎందుకంటే చేతగానితనం అయిపోయింది మాకు, ఏమీ చేయలేక మనం ఏం చేయలేక ఆ నోటి ద్వారా ఆ కోపాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే ఒక సగటు పౌరులుగా గత 5 సంవత్సరాలు అతను అరాచకం మీద పోరాడిన దాంట్లో మేము ఉన్నాం. ఇప్పుడు కూటమి వచ్చిన తర్వాత వీళ్ళు పని పడతారు అనుకుంటే పని పట్టకపోయేటప్పుడు కోపం అవుతుంది. లేదంటే అతను అనాల్సిన అవసరం మనకేంటండి? ప్రజలు ఓడించి పంపించారు, కానీ అతను ఓటమి పాలైన వాళ్ళు ఎందుకు ఓడిపోయామని సమీక్ష చేసుకుంటున్నాడా? వీళ్ళ పనులు చేసుకుని పోతున్నారు, బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఆ మాట అంటే నోరు రావట్లేదు ఎవరికైనా, ఎందుకంటే ఆ పాములు ఇంకా అలాగే కనపడుతున్నాయి. ఇప్పుడు చూడండి, శవం దగ్గరకు వచ్చాడు, ఇప్పుడు ఏం మాట్లాడతాడో చూడండి.
మళ్ళీ అదొక ఫ్యాక్షన్ రాజకీయానికి తెరలేపారంట.
ఫ్యాక్షన్ రాజకీయం అయిపోయి మీకు దీని రెండు ఇప్పుడు చాలా క్లియర్గా ఉంటుందండి. ఇందులో పెద్ద రాకెట్ సైన్స్ ఏమీ లేదు. రెండు గ్రూపులు రెండు వర్గాల కింద మార్చేస్తే ఏదో ఒక వర్గం దాని వెనకాల ఉంటారు, అంతే సింపుల్. వేరే రాష్ట్రంలో ప్రత్యామ్నాయాలు లేక ఇప్పుడు కూటమి ఉంది, దానికి ప్రత్యామ్నాయం ఏంటి? దానికి ప్రత్యర్థి ఎవరు? YCP ఉంటే కూటమి వైపు ఉంటారు, లేకపోతే ఇతని వైపు ఉంటారు. రెండు గ్రూపుల కింద మార్చేయడం అనుకోండి, ఎక్కువ తక్కువ బలమో బలహీనమో మొత్తం మీద రెండు గ్రూపులు అవుతాయి కదా. ప్రతి గ్రామంలో రెండు గ్రూపులు అవుతాయి కదా.
అవును,
ఒక గ్రూప్ దానికి సమర్థిస్తారు. లోకల్ పాలిటిక్స్ వల్ల కూడా మీరంటే పడదు నాకు, మీరు పార్టీలో ఉన్నారు, మీరు TDP లో ఉన్నారనుకోండి, నేను YCP లో పోతాను, మీరు YCP లో ఉంటే నేను TDP లో పోతాను, సింపుల్, అదే జరుగుద్ది.
ఊరు ఊరంతా ఒకే పార్టీలోను, ఊరు ఊరంతా అది ఇదివరకు ఉండేవారు. అలాగా ఒక నాయకత్వం ఎదుగుతుంది. TDP లో కూడా ఇప్పుడు బడుగు బలహీన వర్గాల నుంచి లేకపోతే వేరే కులాల నుంచి నాయకత్వాలు తిష్ట వేసి కూర్చుంటారు వాళ్ళు, వేరే వాళ్ళు ప్లేస్ ఇవ్వకుండా. అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు, ఆడ ఎదగాలనుకున్నవాడు సరే ఇంకో పార్టీలో చూసుకుంటాడు, ఆ పార్టీలో అవకాశం చూసుకుంటాడు, అలా ఎదుగుతారు. అలాగే ఇప్పుడు రెండు గ్రూపులు చేద్దామని చూస్తున్నాడు, ప్రయత్నం చేస్తున్నాడు. ఇంకా అతనికి దింపుడు కళ్ళం ఆశ, ఆఖరి ఛాన్స్ అదే, ఇంక వేరే ఆప్షన్ దేని మీద వెళ్తాడు అతను? పోలవరం గురించి మాట్లాడతాడు, పోలవరం గురించి అతను చేసిన పని ఏంటి, దాన్ని ధ్వంసం చేసి పెట్టాడు. అతను ఎలా పోలవరం అనగానే వాళ్ళు మాట్లాడతారు. వాళ్ళు అమరావతి గురించి అలా మాట్లాడే హక్కు ఉంటుంది అతనికి. 3 రాజధానులు 30 రాజధానులు దాన్ని నానా విధంగా పాడు చేస్తాడు. ఇప్పుడు మీరు పెన్షన్ గురించి మాట్లాడతావా, 2000 3000 చేయడానికి నీకు ఎన్నాళ్ళు పట్టిందయ్యా అంటారు. 4000 ఇస్తున్నారు, ఇంటికి పట్టుకెళ్ళి ఇస్తున్నారు. నీ వాలంటీర్లు గ్యాంగ్ లేకపోయినా పట్టుకెళ్ళి ఇస్తున్నారు. ఉద్యోగస్తుల గురించి మాట్లాడదాం అనుకున్నాడు అనుకో, 1వ తారీఖు జీతం ఇస్తున్నారు, పెండింగ్ బకాయిలన్నీ ఇస్తున్నారు. తల్లికి వందనం దాని గురించి ఏదో మాట్లాడబోయాడు, ఆల్రెడీ బడ్జెట్లో కేటాయించారు, మే నెల నుంచి ఇచ్చేస్తున్నారు. రైతు భరోసా ఇచ్చేస్తా ఉన్నారు. ఇంక నువ్వు దేని గురించి మాట్లాడతావు? సిలిండర్లు ఇచ్చేస్తున్నారు. ఎప్పటి నుంచో ఇవ్వాల్సిన ఇళ్ల పట్టాలు కూడా మంగళగిరిలో పైలట్ ప్రాజెక్ట్ కింద మొదలెట్టి ఇచ్చేస్తారు. రేపు నుంచి అన్ని నియోజకవర్గాలు ఇచ్చేస్తారు. పైగా వాళ్ళు గొడవలు వస్తాయేమని చూస్తే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు తుమ్మ జిగిరెట్టుకుని అంటించేసుకున్నట్టుగా ఉన్నారు వాళ్ళు. చిన్న చిన్న గొడవలు ఎక్కడన్నా ఉన్నా లోకేష్ అయితే ఇంకా అవసరం ఉన్నా లేకపోయినా మా అన్న పవన్ అన్నయ్య అనేస్తాడు. ఇంకా వాళ్ళ మధ్యలో స్విచ్ ఎక్కడ పెట్టగలుగుతారు? డెఫినెట్గా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం మీద కొంతమందికి అసంతృప్తి ఉంది. ఎవరికి ఉంది? ఆ పార్టీ కార్యకర్తల్లో ఉంది. నామినేటెడ్ పదవులు బేగ ఇవ్వట్లేదు, సంవత్సరం అయిపోయింది, అనవసరంగా వృధా అయిపోయింది టైము, ఎమ్మెల్యేలు కొంతమందిని పట్టించుకుంటలేదు. ఈ అసంతృప్తి ఉంది తప్ప పరిపాలన విధంగా సాధారణ ప్రజలకు ఎవరికి కూడా ఏ ఇబ్బంది లేదు. అన్నాటికన్నా ముఖ్యంగా చాలా హాయిగా ప్రశాంతంగా ఉన్నారు, స్వేచ్ఛగా ఉన్నారు. ఇది కనపడదు ఈ చిన్న చిన్న అసంతృప్తుల ముందు. ఇప్పుడు మీ నాన్న మీ కొత్త బట్టలు కుట్టిస్తాడో, సైకిల్ కొంటాడో, అన్నీ కొంటాడు. కానీ నీకు కావాల్సిన గాలిపటం కొనలేదనుకో, నీకు ఆ సంతృప్తి ఉంటుంది అంతే కదా. పండగకి నీ బట్టలు కొంటాడు, అన్నీ కొంటాడు, ఇంటి నిండా మిఠాయి పిండి వంటలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ గాలిపటం మీద ఉంటుంది నీ మనసు. ఆ గాలిపటం కొనివ్వలేదని చెప్పి అలిగేసి కూర్చుంటాం ఇంట్లో. ఇది అంతే సింపుల్. అది కూడా వాళ్ళు గబగబా వాళ్ళు ఏం పోయింది ఇచ్చి పడద్దని టకటకమని ఇచ్చేయచ్చు కదా. వేస్ట్ అయిపోయింది కదండి, 10 నెలలు వేస్ట్ అయిపోయింది కదా. ఎవరు తిన్నది అది? జగన్మోహన్ రెడ్డి రాగానే గుంపులు గుంపులు కింద వాళ్ళందరూ మేసేచ్చారు. కళ్ళ ముందు అది కనపడుతున్నప్పుడు వీళ్ళకి ఇంకా బాధ వచ్చేస్తూ ఉంటుంది. ఇదివరకు ఆవిడ పట్టించుకోలేదు. వాళ్ళ గ్యాంగ్ని పెట్టేసుకుని అవసరం ఉన్నా లేకపోయినా వాళ్ళందరికీ వాళ్ళ పత్రికలకి వాళ్ళకి వీళ్ళకి డబ్బులు దోచిపెట్టేసాడు. వీళ్ళని అలా దోచిపెట్టమని అడగ రావడం రాజ్యాంగబద్ధంగా ఏమున్నాయో అయితే బాగుండని చూస్తారు. దానితోటి ఎమ్మెల్యేలు కూడా కొంతమంది సరిగ్గా పట్టించుకోలేవు, ఇలాంటివన్నీ ఉన్నాయి. అది ఏ పాయింట్ మీద జగన్మోహన్ రెడ్డి వీళ్ళని విమర్శిస్తాడు?
అందుకని వీళ్ళలో వీళ్ళే కొట్టుకుంటున్నారు ఇక్కడ. నీకు కూటమి ప్రభుత్వం మీద కూటమి ప్రభుత్వానికి సంబంధించిన కార్యకర్తలు ఆ సోషల్ మీడియాలోనే విమర్శలోనే తప్ప బయటోడి ఛాన్స్ లేదు, వాళ్ళే చేసుకుంటున్నారు. అది కూడా దేని మీద? మిథున్ రెడ్డిని ఎందుకు పట్టుకోలేదు, లేకపోతే కాకాని గోవర్ధన్ రెడ్డిని ఎందుకు పట్టుకోలేదు, ఆడతామా ఆంధ్రాలో ఎంత చేసింది రోజా ఆవిడని ఎందుకు పట్టుకోలేదు, అది అడుగుతున్నారు వాళ్ళు. అది కూడా ధర్మమే అదిని చూసారా. ఇంక జగన్మోహన్ రెడ్డి ప్లేస్ ఎక్కడ ఉందండి ఆడటానికి? అందుకనే బయటకు వచ్చి ఏదో ఏం మాట్లాడాలో తెలియక మాట్లాడుతాడు, రెచ్చగొట్టడానికి ప్రయత్నం. అతనికి ఉన్న ఆఖరి అవకాశం అదే. విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు, కులాల మధ్య కుంపట్లు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు, కూటమి మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నం, నిరంతర ప్రక్రియ అది. అలా చేస్తానే ఉంటాడు. అగ్గుబులు వెలిగిస్తాడు ఆరిపోతుంది, మళ్ళీ ఇంకో అగ్గుబులు వెలిగిస్తాడు ఆరిపోతుంది, మళ్ళీ వెలిగిస్తాడు ఆరిపోయి ఎప్పటికప్పుడు అంటుకుంటుందని ట్రై చేస్తూ ఉంటాడు. వీళ్ళు అంటుకోనివ్వకుండా చూసుకోవాలి అంతే. అసలు ఈ ఆత్మని వెలిగిస్తాడు ఈ లోపల పడి అంటే గొడవ వెళ్ళిపోద్ది అంతే కదా.